Alai Balai అంటేనే దత్తన్న గుర్తొస్తాడు. కానీ ఈ అలై బలైలో విజయలక్ష్మి అధ్యక్షత వహిస్తుంది, ఆమె దత్తన్న కూతురు. ఈ సభకు, ఈ అలై బలైకు సినిమా వాళ్ళు వచ్చారు, మాజీ వైస్ ప్రెసిడెంట్ వచ్చారు, అదేవిధంగా గవర్నర్లు వచ్చారు, మాజీ ఏది చీఫ్ జస్టిస్ కూడా రావడం జరిగింది, పార్లమెంట్ మెంబర్లు వచ్చారు, శాసనసభ్యులు వచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. విశేషం ఏంటంటే మా దత్తన్న కోరుతున్నా ఏమిటంటే, దత్తన్న ఇక్కడ తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్ర సెపరేట్ అయినా కూడా ఆ కల్చర్ను కొనసాగిస్తున్నామంటే మా దత్తన్న ఆలోచనే. కానీ ఈ కల్చర్ ఆంధ్రలో కూడా దత్తన్న నువ్వు నిలబడితే మాట్లాడితేనే నువ్వు బాబు ఇక 2 నిమిషాలు ఆగుండ్రా బాయ్. దత్తన్న నువ్వు నిలబడు, ఏ బాబు ఇక జరుగు, ఏ పక్క జరుగుండ్రా బాయ్, తర్వాత వేస్తాడు. దీని ఉద్దేశం ఏమిటి తెలుసా? గత 21 ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో దత్తన్న గారు అలై బలై మొదలు పెడితే అంచెలంచెలుగా ఈ అలై బలై ఎంత పాపులర్ అయిందంటే దసరా రావడంతో ఇక మనకు దత్తన్న పిలుస్తాడు, అలై బలై పెడతాడు. బోటి మొదలు పెడితే కార్యం వరకు, కాళ్ళు వరకు అన్ని మన తెలంగాణ సంస్కృతి ఉన్నటువంటి, అది కోడి కావచ్చు, చేప కావచ్చు, గొర్రె కావచ్చు, ఇవన్నీకి అలై బలై. అయితే నేను ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే, మన దగ్గర కల్చర్ కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కానీ దసరా వచ్చిందంటే అలై బలై అంటే మనస్ఫూర్తిగా మర్చిపోతాం పాత తగాదాలు కానీ పాత కొట్లాటలు కానీ. ఈ కల్చర్ ముఖ్యంగా అన్ని రాష్ట్రాలలో రావాలి. మన పక్క రాష్ట్రం ఉంది రాయలసీమ. నేను మీ విజయలక్ష్మి గారిని కోరుతున్నా, నెక్స్ట్ అలై బలై ఏది రాయలసీమలో జరగాలి. ఆడ ఇటోడు ఇటు, అటోడు అటే. నేను అడిగిన గతంలో, అరే ఎందుకే మీ పంచాయతీ అంటే, అరే మీ కల్చర్ వేరే, కొట్టుకుంటారు తిట్టుకుంటారు.